సచివాలయాలు ఇవన్నీ ఇచ్చిన సచివాలయంలోనే జరుగుతాయని ప్రతి ఒక్క విషయము ఒక రైతుకు కానీ ఒక పింఛని ద్వారా కానీ వాలంటీర్ల ద్వారా అన్నీ జరుపుతున్నామని చెప్పినారు. కానీ అవైతే ఏం జరగడంలే. వాలంటీర్తో సహా లంచాలు తీసుకోవడము, ఈయన రైతుకు ప్రతి ఒక్క సమస్య తీరుస్తామని చెప్తున్నారు. కానీ ఈయన ఎవరు ఏం తీర్చడంలా రైతుకు. ఈయన లంచాలు తీసుకుంటారు. ఆ ఆఫీస్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా ఒకని పొలం వచ్చేసి ఇంకొకరికి డబ్బులు ఇస్తే ఇంకొకరి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయడము, అధికారం ఉందని వాళ్ళు ఏదైనా చేయడము, ఈ విధంగా చేస్తున్నారు. ప్రజలను చాలా చిత్రహింసలు చేస్తున్నారు. రైతులు కూడా దౌర్జన్యం ఎక్కువైంది.
దౌర్జన్యం అనేది
ఆఫీసర్లను అడిగితే ఏముందో తీసుకురాపో అని అంటారు. అదొకటి. రిజిస్టర్కు వాల్యుయేషన్ లేదంట, అగ్రిమెంట్కు వాల్యుయేషన్ ఉందంట ఈ ప్రభుత్వంలో. రిజిస్ట్రేషన్ పొలం ఒకరికి అమ్మి రిజిస్ట్రేషన్ చేసిస్తే దానికి వాల్యుయేషన్ లేదంట, ఒక అగ్రిమెంట్కే వాల్యుయేషన్ ఉందంట ఆఫీసర్లు చెప్తున్నారు,
అది వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పారు.
వైఎస్ఆర్ నాయకులే. మళ్ళీ ఇంకొకటి, మద్యపానం అనేది పూర్తిగా నిషేధి నిషేధిస్తా అని చెప్పినోడు
ఓటు అడిగితే నిషేధించినాకనే వచ్చి ఓటు అడుగుతా అన్నాడు.
ఓటు ఓటు అడుగుతున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏ విధంగా అడగడానికి ఆయనకు ముఖం ఉంది ఉందా? ఆ మద్యపానం నుంచి కొన్ని వేల జనము, కొన్ని లక్షల జనం చనిపోయారు.
ఆ
నువ్వు తగ్గించుకోకుండా
ఆ కల్తీ మద్యం వల్ల
అమ్మఒడి ఇచ్చా నాయన
నువ్వు తగ్గించుకోకుండా కదా.
నాన్న నాన్నబుడ్డి నాన్నబుడ్డి
పిడి నుమ్మా, అమ్మఒడి ఇచ్చా నాయన పిడి పెట్టా, ఏమి ఇచ్చినట్టు? ఏం చేసావు నువ్వు ప్రజలకు? జగన్మోహన్ రెడ్డి అధికారులు మీ మీరే దౌర్జన్యంగా రౌడీ ప్రభుత్వంలో రౌడీ పాలన మీరే చేస్తున్నారు. మిమ్మల్ని చూసి ఇంకొక నాయకులు కర్మ నాయకులు చేస్తున్నారు. మీ పాలన మీ నాయకులే, వైసీపీ నాయకులే చేసేది. చంద్రబాబు నాయుడు పాలనలో ఒక ఆఫీసర్ వచ్చేసి ఒక విఆర్ఓ, ఆర్ఐ, ఎంఆర్ఓ కానించి కూడా ఒక ఐదు వందలు తీసుకోవాలన్న చంద్రబాబు నాయుడు పాలనలో భయపడినారు.
భయపడేవాళ్ళు.
ఇప్పుడు వైసీపీ పాలనలో ఏం జరుగుతుంది?
నీకెంత నాకెంత,
దా నాకు యాభై వేలు రామిరెడ్డి పొలం తీసుకొచ్చి రాజప్రతాప్ రెడ్డికి చేసిస్తా, ఒక ఎకరాలు రెండు ఎకరాలు అని. అటువంటి ప్రభుత్వము, నీచపు ప్రభుత్వం ఇది. ఆ విధంగా చేస్తున్నారు ఆఫీసర్లు కూడా.
చిన్నగా చిన్నగా చిన్నగా
ఏ విధంగా చేస్తున్నారు
ఉండనే ఉండనే ఏం కాదులే,
మాట్లాడు,
ఏం కాదు ఏం కాదు.
అంతేనా?
అదే దానికి.
గట్టిగా అదే మాట్లాడు.
ఇప్పుడు డబ్బు తీసుకొని డబ్బులు తీసుకొని
వాడి మాటలే అంటాను.
దెబ్బలు తిన్నారు.
పరిపాలన చేస్తున్నారు.
ఇలా చాలా దెబ్బలు తిన్నాను.
అసలు ఆఫీసర్లు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో మరీ నీచంగా తయారైనారు, మరీ నీచంగా. ఈ ఈ ఇంట్లో మటుకు ప్రభుత్వంలో యా ప్రభుత్వంలో కూడా చూడలే. చంద్రబాబు నాయుడు కూడా పద్నాలుగు ఏళ్ళు ఏళ్ళినారు అని ఇద్దరు రూపాయలు తీసుకున్న వాళ్ళు కాదు, భయపడి సస్తుంది ఆఫీసర్లు. ఏ ఏ డిపార్ట్మెంట్లో అయినా ఇప్పుడు నువ్వెంత ఇస్తావు, ఏమి ఇస్తావు, ఒక లక్ష ఇస్తావు, రెండు లక్షలు ఇస్తావు, నీ పేరు మీద ఇంకో పేరు మీద నేను మార్చిస్తాను, నేను చేసిస్తా. మళ్ళీ అదొకటి పాస్బుక్లు వచ్చేసి ఆయన ఆస్తి ఇచ్చినట్టు వాళ్ళ నాయన ఫోటో ఆయన ఫోటో ఏ విధంగా ఎవరినైనా ఆస్తి ఇస్తున్నారు.
ఆయన బొమ్మ
మా జనాల కాంచి మా నాయన ఆస్తి మా మా ఉంటే నీ నీ మా నువ్వేంటికి పెట్టుకుంటావు, నీ ఫోటోలు ఏంటికి అంటే రాష్ట్రాన్ని అమ్మినంగా నీకు ఉన్నావు నువ్వేమన్నా?
మా బొమ్మలు ఉండాల.
ఆ? ఇప్పటికే కొన్ని లిక్కర్ బ్యాన్ల కానీ ప్రతి ఒక్కరు కొన్ని తాకట్టు పెట్టినావు. కలెక్టర్ ఆఫీసులు కూడా తాకట్టు పెట్టినారు. సచివాలయాలు ఏంటికి ఏం పని చేసినాయి సచివాలయాల్లో?
వాళ్ళ చెల్లె వాళ్ళ అమ్మ గురించి చెప్పు.
లక్షల లక్షల లంచాలు తీసుకుంటున్నారు ఆఫీసర్లు కూడా.
చెప్పు ఏం
చెప్పు పనులు చేసినారని ఒక్కసారి శాంతి చేయమని అడిగినారు. ఒక్కసారి ఇచ్చినందుకు జనాన్ని అమ్మినారు. రేపు ఈసారి దేశాన్ని అమ్మనికి చూస్తున్నారు. ఆల్రెడీ సగం తాకట్టు పెట్టేసినారు. తల్లి గర్భంలో బిడ్డకు కూడా అప్పుండి, మనం అప్పు లేదని మనం అనుకుంటున్నాం. తల్లి గర్భంలో నెలసరి ముట్టు రాకున్నప్పుడు కూడా అప్పు ఉండి తల్లి గర్భం ఆ విధంగా అప్పుల పాలు చేసినారు.
ఏం ఏం చెప్పినావురా?
ఆంధ్రప్రదేశ్ ప్రజలను అప్పుల పాలన చేసేది. ఈసారి ఈయన వస్తే ఎవరు కూడా ఉండరు. దేశాన్ని నమ్ముకొని మాట బిచ్చాండేవని కర్ణాటక అక్కడ పోయి అక్క తినాలి, మళ్ళా అక్క తినాలి, వాస్తవం అది.
సరే, ఓకే.
బా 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 బా.